దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ఇద్దరు వ్యక్తులు రెండు ఇళ్ళు కడుతున్నారు అనుకుందాం. ఏం కడుతున్నారండి? రెండు ఇళ్ళు. అందరం ఇల్లు కట్టుకుంటాంగా, కట్టుకోరా? బ్రహ్మాండంగా కట్టుకున్నారు, ఇంటికి రంగులు వేసుకున్నారు, మంచి డెకరేషన్ చేసుకున్నారు, ఎంత అందంగా అలంకరించుకున్నారు. ఓ నేను బాగా కట్టాను, నేను బాగా కట్టాను అనుకుంటున్నారు ఇద్దరు కూడా. ఒకరోజు మంచి తుఫాను వచ్చింది, ఒక ఇల్లు కూలిపోయింది, ఒక ఇల్లు నిలిచింది. ఇద్దరు చేరి అనుకుంటున్నారు, ఏంది నా ఇల్లు బ్రహ్మాండం కట్టాను, నా ఇల్లు కూలిపోయింది ఏంది, నేను బ్రహ్మాండం కట్టాను, నా ఇల్లు నిలిచింది అనుకుంటున్నాడు ఇద్దరు కూడా. కూలిపోని ఇల్లు రాతి అనే పునాది మీద కట్టబడింది. దేవునికి స్తోత్రం. కూలిపోయిన ఇల్లు ఇసుకలో పునాది వేసి కట్టబడింది ప్రియులారా. రాతి మీద పునాది వేసిన ఇల్లు నిలిచింది, తుఫాన్లు వచ్చినా ఎన్ని వచ్చినా. అట్లాగే ప్రియులారా, దేవుని వాక్యం మీద కట్టబడిన వ్యక్తి ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని వేదనలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆ కుటుంబం నిలుస్తుంది, ఆ వ్యక్తి నిలుస్తాడు, వాడు శిథిలమైపోడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. కాబట్టి మన జీవితము దేని మీద కట్టబడాలి? వాక్యమనే బండ మీద కట్టబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord.